Hello friends, Gundeninda Gudigantalu serial జనవరి seventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మౌనికకి సంజు వాడి నిజస్వరూపం అయితే చూపించాడు కదా. ఈరోజు బాలు కంగారు పడుతూ ఉంటాడు అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది అదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మౌనిక భవిష్యత్తును తలుచుకొని బాలు ఎమోషనల్ అవుతూ ఉంటాడు. చెల్లెలి పెళ్లి విషయంలో ఎన్నో కలలు కన్నాను, అవన్నీ నాశనం అయిపోయాయని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటాడు అనమాట. ఇంకా అప్పుడే అల్మార్లో ఉన్న గాజులు తీసుకొచ్చి, శివుడు మౌనిక పెళ్లి కోసం అప్పుడప్పుడు డబ్బులు కష్టపడి దాచిపెట్టుకున్న డబ్బులతో తయారు చేసిన బంగారు గాజులు మీనాకు చూపిస్తాడనమాట. ఇంకా సంజు తన మెడలో కట్టింది ఉరితాడని తెలియక భ్రమపడి నన్ను చంప మీద కొట్టి వెళ్ళిపోయింది అని చెప్పి బాలు అంటాడు. ఇంకా సంజు దుర్మార్గుడని నిజం తెలిసిన రోజు మౌనిక బతుకుతుందా, సంజు తన చెల్లెల్ని ప్రాణాలతో ఉంచుతాడని చెప్పి బాలు కంగారు పడతాడు. నా చెల్లికి ఏం కాకూడదని బాలు అంటాడనమాట. ఇంకా మౌనికకి ఏం కాదండి అని తను కన్నీళ్ళు పెట్టుకుంటుంటే మీరు ఊరుకోరు అని చెప్పి నీలకంఠ సంజులకు తెలుసు కదా అని భర్తను అవతారుస్తుంది మీనా. చెల్లి గురించి ఆలోచిస్తూ మీనా ఒడిలోనే నిద్రపోతాడు బాలు. ఇంకా బాలుతో పాటు తన కుటుంబ పగతోనే సంజు తనను పెళ్లి చేసుకున్నాడని నిజం తెలిసి మౌనిక కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఆమెను అత్త వాళ్ళ అత్త సువర్ణ అయితే ఓదారుస్తుందనమాట. సంజు రివెంజ్ గురించి అత్తయ్య దగ్గర దాచిన అత్తయ్య దగ్గర నిజం దాచిపెడుతుంది మౌనిక. ఇంకా బాధను గుండెల్లో దాచినంత సులభంగా కళ్ళల్లో దాచుకోలేం కదమ్మా అని చెప్తుందనమాట. కోడలు క్షమించమని అడుగుతుందనమాట. పాతికేళ్ల క్రితం నేను నీలాగే ఇంటికి కోడలుగా వచ్చాను. భర్త భవిష్యత్తు గురించి భర్త భవిష్యత్తు గురించి ఎన్నో కలలతో ఈ ఇంట్లో అడుగుపెట్టాను అని చెప్పి మౌనికతో అంటుంది సువర్ణ. సముద్రంలో దిగిన తర్వాత కదా ఈత ఎంత కష్టమో తెలిసిందని చెప్తుందనమాట. సాటి ఆడదానిగా నీ కష్టం ఏమిటో నాకు తెలుసు. ఈ పెళ్ళి నీకు మేలు చేసి ఉండకపోవచ్చు, కానీ నాకు మేలు చేసిందని చెప్పి మౌనికతో చెప్తుంది సువర్ణ. ఎంతో బాధున్నా నా ముందు బయటపడకుండా గుండెల్లో దాచుకుంటున్నావు చూడు, ఇంత మంచి కోడలు ఎవరికి దొరుకుతుంది, నీకు నేనున్నానమ్మా, నీ కష్టం నీకు ఏ కష్టం వచ్చినా నాకు చెప్పు అని చెప్పి మౌనికకు ఆమెకి ఆవిడ అభ అభయం ఇస్తుంది అనమాట సువర్ణ. నువ్వు మనసు పెడితే సంజును మార్చుకోగలవు, ఆ నమ్మకం నాకు ఉంది అని చెప్పి సువర్ణ అంటుంది. నాకు లేదు అత్తయ్య, సంజు మారుతాడని నమ్మకం నాకు లేదు అత్తయ్య అని మౌనిక అంటుందన్నమాట. మా ఫ్యామిలీని బాధ పెట్టడానికి పగతోనే నన్ను ఈ పెళ్లి చేసుకున్నాడు, అసలు ఆయన దృష్టిలో ఇది పెళ్ళే కాదు, ఆయన ప్లాన్లో భాగమే అని చెప్పి మౌనిక ఎమోషనల్ అవుతుంది. ప్రేమతో సంజును మార్చుకోమని మౌనికకు సలహా ఇస్తుంది సువర్ణ. సంజుకు మీ అన్నయ్యల మీద తప్ప నీ మీద ఏ కోపం లేదు, ఆ కో ఆ కోపం తగ్గే రోజు వస్తుంది అని చెప్పి ఓదారుస్తుంది అనమాట. దేవుడు నీకు అన్యాయం చేయడమ్మా అని చెప్పి సంజు తప్పకుండా మారే రోజు వస్తుంది అని సువర్ణ అంటుంది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మనం బాలుని అయితే చూపిస్తారనమాట. సుశీలమ్మ తన ఊరికి బయలుదేరుతూ బాలుకు చెప్పడానికి బాలు గదిలోకి వస్తుంది. బాలు బాగా నిద్రపోతూ నిద్రలో ఉండడంతో మీనాకు చెప్పి బయలుదేరుతుంది అనమాట.
చెల్లెలపై పిచ్చి ప్రేమలో బాలు ఇలా తయారయ్యాడు, నువ్వు వాడిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి మీనాకు చెప్తుందనమాట. ఇంకా రవీని చెప్పి బామ్మగారు కిందకు వచ్చేసి వెళ్ళిపోతున్నామని చెప్తారనమాట. ఇంకా అప్పుడే ప్రభావతి సైగ చేస్తుంది సత్యంకి ఏదో చెప్పమని. రవి శృతిని కూడా తొందరలోనే ఇంటికి పిలవండి అని చెప్పి కొడుకుతో చెప్తుందనమాట. ఇంకా నాకు వాళ్ళ పెళ్లి గురించి నిజం తెలిసిపోయిందని పంతాలు పట్టింపులకు పెళ్లిలో తెలిసింది, అప్పుడు మాట్లాడే సందర్భం కాదు కాబట్టి మాట్లాడలేదు. పంతాలు పట్టింపులకు పోయి పిల్లల్ని దూరం చేసుకోవద్దు, ఈ కాలంలో ఎంతమంది అలా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, అందుకని పిల్లల్ని వదిలేసుకుంటామా అని చెప్పి సత్యం గారితో అంటుందన్నమాట సుశీలమ్మ. ఇంకా ప్రభావతికి కూడా క్లాస్ ఇస్తుంది, నువ్వు బాలుని ఏమంటానికి వీల్లేదు అని చెప్పేసి. ఇంకా మౌనిక మీద ప్రేమతోనే బాలు పెళ్లిలో గొడవ చేశాడు, వాడిని మీనాను వాడిని మీనాను ఏమనొద్దు అని చెప్పి ప్రభావతితో అంటుంది సుశీల. ఇంకా సంజుని లేపడానికి బెడ్రూమ్కి వస్తుంది మౌనిక. కానీ తన కుటుంబం గురించి అతడు చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆ పని చేయలేకపోతుంది అనమాట. తను తెచ్చిన కాఫీని టేబుల్పై పెట్టి వెళ్ళిపోతుంది. కానీ ఆమె చేయి తగిలి గ్లాస్ కింద పడిపోతుంది అనమాట. ఆ సౌండ్కు సంజు లేచి సంజుకు మెలకువ వస్తుంది అనమాట. ఇంకా తన నిద్రను డిస్టర్బ్ నా నిద్రను డిస్టర్బ్ చేసావని చెప్పి మౌనిక మీద అరుస్తాడు. మీ అమ్మగారు కాఫీ ఇచ్చి రమ్మన్నారు అందుకే వచ్చానంటే నీ బోడి కాఫీ ఎవరికి కావాలని మౌనిక తెచ్చిన కాఫీని పారబోసి ఆ కప్పులోనే హ్యాంగ్ ఓవర్ దిగాలంటే మందు తాగాల్సిందని చెప్పి మౌనిక తెచ్చిన కప్పులోనే మందు కలుపుకొని తాగుతాడు. ఇంకా భర్త శాడిజం చూసి మౌనిక షాక్ అవుతుంది. ఏంటే గుడ్లు అప్పగించి అలా చూస్తున్నావు, మీ అన్న కూడా తాగుతాడు కానీ మౌనిక అంటే ఆ మౌనిక అంటాడు సంజు. మా అన్నయ్య రోజంతా కష్టపడి పనిచేసి ఆ కష్టాన్ని మర్చిపోవడానికి ఎప్పుడైనా తాగుతాడని చెప్పి మౌనిక గట్టిగానే సమాధానం చెప్తుంది. ఎదురు సమాధానం చెప్తే ఏం జరుగుతుందో నీకు తెలియదు, నరకం అంటే ఏంటో పరిచయం చేస్తా, నీకు ఎక్కువగా నొప్పి ఉంటుంది అంటాడనమాట. అప్పుడే నాకు ఆనందంగా ఉంటుంది ఇంకా మౌనిక అంటాడు మౌనికతో సంజు. నేను తాగేసిన మందు బాటిల్స్ క్లీన్ ఎవరు చేస్తారు, ముందు అవి క్లీన్ చేయపో అని చెప్పి తోస్తాడనమాట. ఇంకా పెళ్లి తర్వాత మీ చెల్లిని అడ్డు పెట్టుకొని ఒక్కొక్కరిని చెడుగుడు ఆడుకుంటా అని చెప్పి సంజు తనతో ఛాలెంజ్ చేసిన ఛాలెంజ్ గుర్తు వచ్చి ఉలిక్కిపడి లెగుస్తాడు మీ బాలు, నిద్ర లేస్తాడనమాట. నా మీద ఉన్న పగతో మౌనికకు సంజు నరకం చూపిస్తున్నాడు కావచ్చు కదా అని బాలు కంగారు పడతాడు. నేను ఇప్పుడే వెళ్ళి మౌనికని ఇంటికి తీసుకొస్తానని చెప్పి బయలుదేరతాడు. అదంతా మీనా చూసి ఉలిక్కిపడి ఆపుతూ ఉంటుందన్నమాట. కిందకు వచ్చి వెళ్ళిపోతుంటే బాలుని ప్రభావతి ఆగరా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుందనమాట. నా కూతురిని ప్రశాంతంగా కాపురం చేసుకొని ఇవ్వవా అని అంటుంది. లేదని సుఖంగా సంతోషంగా మౌనిక ఉంటే నాకేం అభ్యంతరం లేదని బాలు అంటాడు. కానీ మౌనిక అలా లేదని చెప్పి వాళ్ళ అమ్మకి సమాధానం చెప్తాడు, బయలుదేరిపోతాడు. నువ్వు మౌనిక విషయంలో ఎక్కువ భయపడుతున్నావు అని చెప్పి బాలును సత్యం కూడా సత్యం గారు కూడా ఆపేస్తారనమాట. మీకు సంబంధం నచ్చిందనే తల ఉంచుకొని తాళి కట్టించుకున్నదని బాలు అంటాడు. ఆహా అవునా, మౌనికకి ఇష్టం లేకుండానే పెళ్ళి ఆపడానికి ప్రయత్నించి నేను లాగిపెట్టి ఓడి కొట్టిందని బాలును ప్రశ్నిస్తుంది ప్రభావతి. అత్తకు సర్ది చెప్పాలని చూస్తుంది మీనా. కోడలపై ఏంటే వాడినంటే నీకు రోషం పొడుచుకొస్తుందని కోడలు కూడా తిడుతుంది అనమాట.
మౌనిక సంతోషంగా ఉంది, సంజుని అనుమానించొద్దని చెప్పి ప్రభావతి అంటుంది. సంజు కుటుంబం గురించి నీకేం తెలుసు అని నిందలేస్తున్నావు అని చెప్పి మనోజ్ కూడా బాలునే తప్పుపడతాడు. నీకేం తెలుసురా అసలు, నువ్వు ఆ ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేసావా, చేస్తే పెళ్లి జరిగేదే కాదని చెప్పి మనోజ్పై కోపడతాడు బాలు. మాకు బాధ్యత ఉంది కాబట్టి మౌనిక భవిష్యత్తు బంగారంగా ఉంటుందని ఈ పూలమ్మ ఇంటికి ఇంటికి కాకుండా కోటీశ్వర్ల ఇంటికి కోడలుగా పంపించానని చెప్పి కొడుకుతో వాదిస్తుంది ప్రభావతి. డబ్బు పిచ్చితో మౌనిక జీవితాన్ని నాశనం చేశారు, రేపు అది ఇప్పుడు నీకు అర్థం కాదు ఎంత చెప్పినా కానీ రేపు అది చావు బతుకుల్లో ఉంటే నీకే తెలుస్తుందని చెప్పి ప్రభావతితో అంటాడు. ఏ అపశకునం మాట్లాడకురా అక్కుపక్షి అని తిడుతుంది అనమాట. అందరూ అప్పుడు వాళ్ళ నాన్నగారు అడుగుతారు, మరి నన్ను నేను కూడా డబ్బులకే పడిపోయానారా అంటే, లేదు అందరూ కలిసి నేను మభ్యపెట్టి మాయ చేసి నమ్మించారు డాడీ అని చెప్పి వాళ్ళ నాన్నతో చెప్తాడు బాలు. ఎవరు ఏం చెప్పినా వినేది లేదని చెప్పి మౌనిక ఇంటికి వెళ్ళిపో వెళ్ళాలనుకుంటాడు. ఇంకా మనోజ్ వచ్చి అడ్డు వస్తాడనమాట. నాకు అడ్డొస్తే తన్నులు తప్పవురా నీకు అని చెప్పి బాలు మనోజ్ని హెచ్చరిస్తాడనమాట. సీరియల్ ఇక్కడితో అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే సంజీవ్ మౌనికతో పాటు సువర్ణ గుడికి తీసుకెళ్తుందన్నమాట. కొత్తగా పెళ్ళిన వాళ్ళని తీసుకెళ్తుంది. మౌనికను కలవడానికి అదే గుడికి బాలు మీనా కూడా వస్తారనమాట. ఇంకా సంజీవ్ తను టార్చర్ పెడుతున్నాడని నిజం తెలిస్తే బాలు అతను బతకనివ్వడని చెప్పి మౌనిక అనుకుంటుంది. కానీ అతను వాళ్ళు అడిగినా చెప్పదు. ఇంకా మౌనిక పెళ్లి కోసం కొన్న గాజులను ఆమె చేతికి తొడుగుతాడు బాలు. మరి చూద్దాం రేపు సంజు వాళ్ళని గుళ్ళో చూస్తాడా లేదా చూడకుండా అలాగే ఏమైనా కవర్ చేస్తారా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపో. Thank you so much for watching.